మీరు కోటం కంప్యూటింగ్ సెంటర్ డిజైన్ గురించి రెస్పాన్స్ అడిగారు సార్ దాని గురించి అంటే అది స్క్రీన్ నేను రంగారెడ్డి డిస్టిక్లో ట్రైనింగ్ అయ్యాను సార్ అప్పుడు హైటెక్ సిటీ అనేది లేనప్పుడు నేను హైదరాబాద్ సిటీని చూశాను అలాగే ఆ జాబ్లో వచ్చినప్పుడు మీరు హైటెక్ సిటీ గురించి ప్లాన్ చేయడం తర్వాత వచ్చాక పరిస్థితి ఎట్లాగా మారింది అనేది మొత్తం అంతా కూడా మేము నేనైతే పర్సనల్గా విట్నెస్ చేశాను సార్ దట్ ఫినామినల్ డెవలప్మెంట్ బిల్ క్లిటన్ గారు హైటెక్ సిటీకి రావడం అరౌండ్ టూ థౌజండ్ ఇయర్ అనుకుంటా మీరు ఆ ప్రోగ్రామ్ని హోస్ట్ చేయడం అది మర్చిపోలేండి సార్ అంటే అప్పుడు హైటెక్ సిటీ గురించి మాట్లాడినప్పుడు కూడా బహుశా ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి క్వాంటమ్ కంప్యూటింగ్ అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ గురించి మాట్లాడేవారు అండి కొంతమందికి ఎవరికైతే అనుమానాలు ఉన్నాయో హైటెక్ సిటీ చూసిన వాళ్ళందరికీ అయితే మాత్రం చాలా కాన్ఫిడెన్స్ ఉంది ఖచ్చితంగా హైటెక్ సిటీతో హైదరాబాద్ సిటీ సైబరాబాద్ సిటీగా దేశంలో ప్రపంచంలోనే ఎట్లా మార్పు చెందిందో మనకి కూడా అలాంటిది వస్తుందని చెప్పేసి నమ్ముకోండి సార్ అట్లాగే మనకి అమరావతి క్వాంటమ్ టెక్నాలజీ హ్యాకథాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెమీఫైనల్స్కి ఫైవ్ డిస్ట్రిక్ట్స్ది మా జిల్లాలో జరిగింది సార్ మా భీమవరంలో ఎస్ఆర్కేఆర్ కాలేజ్లో జరిగింది ఆ సెమీఫైనల్స్ ఈవెంట్కి కూడా నేను అటెండ్ అయ్యాను సార్ అక్కడ చాలా కాలేజ్ ఆల్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి నర్సు ప్రొఫెసర్స్ స్టూడెంట్స్ చాలా ఎంతోజియాస్టిక్గా పార్టిసిపేట్ చేశారు వాళ్ళంతా కూడా ఈ ఈవెంట్ అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్లో ఇంత అడ్వాన్స్ థింకింగ్ తోటి ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఇచ్చి స్టూడెంట్స్ని ఇప్పటి నుంచి ఇన్స్పైర్ చేసి ఆ ఏరియాలో ఆలోచించే విధంగా మీరు ఇన్స్పైర్ చేయడం అనేది వాళ్ళంతా కూడా చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అయ్యారు సార్ Sir, uh, we have uh, data on uh, government infrastructure, be it under what is a roads is it, hospitals. But can it be mapped uh, uh, already, on already available on the lines of Gati Shakti and give us? And it, is, it will assist collectors in making decisions, prioritise wise, sir. like where yep. are all the uh, critical infrastructure gaps? It is and there. It, it be, is there. Uh, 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 The mapping as through APSAC, we have put it on Gati Shakti. Uh, you can check it out. So one more thing, what we have done is that we have exchanged the data with the Google Maps API. All our public infrastructure data has been shared with Google Maps. It will be available on Google Maps. Anything missing which Google had, which we didn't have, that also we are taking from them. The exchange has been done. So Google Maps will show you the data. For example, every Anganwadi, everything will be there. That API is there available to us. That will be integrated. That That, will that be there. is a data mapping, sir. What we want is like. Uh, advice, this is the area where you should be concentrating on. For example, see, this is Anganwadi, this is the population. We have the data, how many deliveries happened in that particular area. Now, I should be knowing whether I, sh uh, I should concentrate on this or on the other area or wherever I have an issue Understood. with so the brain. Yes, sir. So, that is part of the data lake, sir. But in, in before data. data lake is there, if you want, we will we'll prepare a, an application and give it to you for no Data lake వచ్చే లోపల కూడా యాజ్ ఆన్ టుడే మీకు ఆ పోర్టల్ నుంచి వస్తుంది కదా ఇప్పుడు గతిశక్తి సార్ గతిశక్తి నుంచి కానీ మీ దీంట్లో కూడా ఇంటిగ్రేట్ చేసే అందుకే నేను ఏమంటానంటే యాజ్ ఆన్ టుడే యూ కెన్ ఆపరేట్ ఆల్ దీస్ థింగ్స్ వాళ్ళకు ఒక ఐడియా రావాలంటే యూ మస్ట్ హ్యావ్ వన్ ట్రైనింగ్ విత్ విద్యామ్ డేటా లెన్స్లో కూడా యాజ్ అన్ యూ కెన్ గివ్ యూ కెన్ ప్రొవైడ్ ఆల్ సర్వీసెస్ వాట్ దే ఆర్ రిక్వెస్టింగ్ ఎక్కువ వస్తే ఇంకా పర్ఫెక్ట్ వస్తుంది దాన్ని ఇంటిగ్రేట్ చేస్తున్నారు మ్యాక్సిమం డెడ్ లైన్ ఇస్ నవంబర్ నవంబర్ ఎండ్ సార్ నవంబర్ ఎండ్ అంత మునుపు డేటా లెన్స్లో యూ కెన్ టేక్ ఆల్ పరామీటర్స్ వాట్ ఆల్ యూ వాంట్ దట్ ఈస్ వాట్ ఈజ్ సేయింగ్ నవ్ నెక్స్ట్ మీటింగ్కి నాకు ప్రజెంటేషన్స్ కూడా ఈచ్ కలెక్టర్ మీరు ఎక్కడ ఫోకస్ చేయగలుగుతారో అది కూడా ఐడియాస్ ఇస్తా ఉంది మేము మీరు మిస్ అయినట్టు కూడా ఎక్కడ ఫెయిల్ అవుతున్నారో కూడా అవి కూడా చెప్తాం సో దట్ యూ కెన్ ఇంప్రూవ్ ఫర్దర్ యువర్ హ్యూమన్ నాలెడ్జ్ని పెట్టి యూ కెన్ ఇంప్రూవ్ ఫర్దర్ దట్ ఈస్ వేర్ వీఆర్ గోయింగ్ టు డూ నా ఇట్ ఈస్ ఏ బిగ్ గేమ్ చేంజర్ ఇట్ ఈస్ గోయింగ్ ఆన్ వెరీ సోన్ యూ ఆర్ గోయింగ్ టు గివ్ ఆల్ దీస్ డీటెయిల్స్ వాట్ ఆల్ యూ వాంట్ విల్ సప్లై Sorry. even uh, you are not showing here your G.O.s also i'll show sir, yes, sir. I'll, time is sir if you, I one minute i'll show sir one, only one minute one minute i'll show, show sir so degree. i'll uh, prakar so 360 degree sir, 360 degree sir Adi, this is the so uh, agent spacer with 80 lakh documents that we have put in So, we can simply say that uh drug minutes i think we can ask for a geo prakar just మూడవది ఈరోజు ఒకసారి చూస్తే మల్లిక కార్గ్ని ఐపీఎస్ ఆఫీసర్ని పోలీస్ టెక్నాలజీ నాలెడ్జ్ ఇంటిగ్రేట్ చేసి అవుట్ ప్రొవైడ్ సర్వీసెస్ ఆవిడ్ కూడా తీసుకొని యంగ్స్టర్స్ వీళ్ళంతా కూడా ఐఐటి ఐఐఎంలు లేకుంటే ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లో ఆవిడని కూడా తీసుకున్నాం అదే సమయంలో ఇక్కడే రెడ్డి గారిని ఇక్కడ జాయింట్ కలెక్టర్గా ఉంటే ఆవిడని తీసుకొచ్చి ఇప్పుడు కొత్తగా ఆర్టీఐహెచ్ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కు పెట్టాం ప్రమోట్ చేయడానికి ఈ నాలుగురు కూడా భాస్కర్ కింద ఆ ఆర్టీజిఎస్ కూడా కనెక్ట్ చేస్తాం ఎక్సలెంట్ యంగ్స్టర్స్ వీళ్ళందరూ మీరు కలెక్టర్స్ కొంచెం మీకు కాంప్లసెన్సీ ఉంది యంగ్స్టర్స్ ఇంకా ఫైర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా మీకంటే సీనియర్స్ అయితే మీరు ఇంకా కొంచెం కాంప్లసెన్స్ పెరుగుతా వస్తుంది నాకు యంగ్స్టర్స్ని ప్రమోట్ చేస్తే వండర్ జరుగుతాయనే ఉద్దేశంతో ఇప్పటి నుంచే ట్రైన్ చేస్తున్నాం వాళ్ళు ఐఎమ్ కాన్ఫిడెంట్ దే హ్యాడ్ టు డెలివర్ ఇటీవల నేను ఇంటరాక్ట్ అవుతున్నాను ఫస్ట్ టైం ఆల్ ఐఏఎస్ ఐపిఎస్ ఐఎఫ్ఎస్ ముగ్గురితో ఇంటరాక్ట్ అయినప్పుడు నాకు క్వాలిఫికేషన్స్ హై క్వాలిఫికేషన్స్ ఇటీవల కాలంలో వచ్చే యంగ్స్టర్స్లు ఎక్కువగా ఉన్నాయి ఐఐటి సీమార్ చదివి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు దట్ ఈస్ ఎ గుడ్ సైన్ వాళ్ళ సర్వీస్ ఎట్లా ఉపయోగించుకోవాలి మనం ఉపయోగించుకుంటాం ఇప్పటి నుంచి మెంటర్ చేయకపోతే వాళ్ళు కూడా స్టేలు అయిపోతారు ఎప్పుడు కూడా డైమండ్ బయటపడాలంటే రాయిగానే ఉంటుంది దాన్ని షేప్ చేసి దాన్ని ఎక్కడికక్కడ ఇది చేస్తే ప్రాపర్గా ప్రిపరేషన్ చేస్తేనే ఆ ఇది వస్తుంది ఆ విధంగా రాబోయే రోజుల్లో వెరీ గుడ్ ఆపర్చునిటీ ఈ ఐదు మంత్తో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది బెస్ట్ ఎకో సిస్టమ్ విల్ క్రియేట్ ఆల్ సొల్యూషన్స్ మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆ డౌట్స్ అన్నీ ఆన్సర్ చేసే పరిస్థితికి వస్తాం వన్ ఇయర్లో మీరు లాట్ ఆఫ్ డిఫరెన్స్ మీరు చూడబోతున్నారు డేటా లేక్ కానీ డేటా లెన్స్ కానీ అవేర్ కానీ ఇవన్నీ వస్తాయి ఇక్కడికి వచ్చినప్పుడు వాట్సాప్ గవర్నెన్స్లో ఇది మీ అందరి బాధ్యత కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి లాస్ట్ మైల్లో ఎక్కడైతే మీ సేవా స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ వర్క్ పెట్టండి సోర్సింగ్ తీసుకోండి అవసరమైతే ఇంతమందిని ట్రైన్ చేసి అంతమందికి మనం ఇంత డబ్బులు ఇస్తాను కూడా పెట్టండి కంపల్సరీగా అందరూ కానీ వాట్సాప్ ఉపయోగించుకునే పరిస్థితి వస్తే గవర్నమెంట్ దగ్గరికి వచ్చే పని ఉండదు ఇప్పుడు మనకు గ్రామ సచివాలయాలు ఉన్నాయి వాళ్ళు కొంతవరకే చేయగలుగుతున్నారు కానీ వాళ్ళు చేయలేకపోతే మనుషులు మీరు పెట్టి వీళ్ళు కూడా ఇంటిగ్రేట్ చేసి మీ సేవా సెంటర్లో ఉండే వాళ్ళని అవుట్ సోర్సింగ్ పీపుల్ పెట్టుకుని మొత్తం చేయండి ఇట్ ఇది ఏ గేమ్ చేంజర్ అవుతుంది పెద్ద ఎత్తున వస్తుంది ఏడు వందల ముప్పై సర్వీసెస్ టూ క్రోర్స్ వరకు డెలివర్ చేయగలిగాం థర్టీ ప్లస్ డిపార్ట్మెంట్స్ దెర్ ఈజ్ వన్ ప్రాబ్లమ్ దర్ ఈజ్ వేర్ వీఆర్ వర్కింగ్ సర్వీస్ రేటింగ్ చేస్తున్నాం ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనాలంటే రేటింగ్ చూస్తున్నారు దెన్ ఓన్లీ యూఆర్ అవైలింగ్ ద సర్వీస్ నా ఎవ్రీ సర్వీస్ రేటింగ్ చేస్తే ఫీడ్బ్యాక్ తీసుకుంటే మీరు చూసే డిపార్ట్మెంట్స్ గుర్తుపెట్టుకోవాలి ప్రెజెంట్ డిపార్ట్మెంట్ హోమ్ డిపార్ట్మెంట్ సిడిఎంఏ నాట్ వర్కింగ్ మాకు చెప్పింది మేము ఎంత పని అని చెప్పి అసలు పనిచేసే పరిస్థితి లేదు అది ఫంక్షనింగే లేదు రెండోది రెవెన్యూలో కాంప్లికేటెడ్ ప్రొసీజర్ కాంప్లికేట్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ డిలే ఇన్ రెస్పాన్స్ ట్వంటీ సిక్స్ పర్సెంట్ నాట్ వర్కింగ్ ఫోర్టీన్ పర్సెంట్ కాలింగ్ టు ఆఫీస్ ట్వెల్వ్ పర్సెంట్ టిపికల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది ఇంకా మార్లా దిస్ ఈజ్ వేర్ వీఆర్ హ్యావింగ్ ఎ ప్రాబ్లం నేను ఎంత సోపు చెప్పినా కూడా డిపార్ట్మెంట్కి వచ్చే పని లేదంటే డిపార్ట్మెంట్కి రమ్మంటున్నారు కాబట్టి ఇవన్నీ కూడా బ్రేక్ చేయాలి నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ హండ్రెడ్ పర్సెంట్ సిటిజన్స్ నేను ఒకటే చెప్తున్నా మీరు అందరూ కూడా ఇవన్నీ చేసి ఎక్కడ కూడా అవేర్నెస్ తీసుకురండి ఏదైనా చేయండి ఆల్ సర్వీసెస్ విల్ బి ఆన్లైన్ ఆల్ సర్వీసెస్ విల్ బి రేటెడ్ వి వీఆర్ టాకింగ్ అబౌట్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇప్పుడు ఆల్ ఫైల్స్ ఆర్ ఆన్లైన్ మీ క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ ఆఫ్ ఫైల్స్ ఆల్సో వీ కెన్ ఆడిట్ టైమ్ ఆల్సో వీ కెన్ ఆడిట్ నా మీరు ఎక్కడుంటే అక్కడ రెండు నిమిషాలు చూస్తే ఫైల్స్ చూసుకుంటే క్లియర్ చేయొచ్చు ఆ స్టేజ్లో ఉన్నాం ఇంకా అవి రావడం లేదు కాబట్టి ఈ యాంగిల్లో మీరు ముందుకు రావాల్సిన అవసరం ఉంది నో రిపోర్ట్స్ ఆర్ నీడెడ్ ఐఎమ్ అనౌన్సింగ్ టుడే కొంతమంది రాస్తున్నారు పేపర్లో కూడా ఇంకా ఏదో సీనియర్ ఆఫీసర్స్ రిపోర్ట్లు అడుగుతున్నారు కలెక్టర్స్ అదే పని జరిగిపోయింది దీనివల్ల టైం అంతా వేస్ట్ అయిపోతుందని రాస్తున్నారు ఇయర్ ఆఫ్టర్ ఓర్స్ ఐఎమ్ ఆస్కింగ్ ఆల్ సీనియర్ ఆఫీసర్స్ డోంట్ ఆస్క్ ఎనీ రిపోర్ట్స్ ఈ వాంట్ ఎనీ రిపోర్ట్స్ మీరు అప్టైన్ చేసుకుంటారు తెలియకపోతే ఆర్టీజీఎస్కి వెళ్ళండి భాస్కర్ని అడగండి యూ విల్ గివ్ ఆల్ రిపోర్ట్స్ సింగిల్ ఏజెన్సీ ఫర్ గెటింగ్ రిపోర్ట్స్ దానిపైన యాక్ట్ చేయండి మీరు కింద నుండి వాళ్ళందరినీ అది లేకుండా ఇంకా అన్నీ పెట్టుకొని ట్రెడిషనల్ అప్రోచ్లో పోతే రిజల్ట్స్ రావు కాబట్టి ఆల్ ఆఫ్ అస్ హ్యాస్ టు చేంజ్ దాట్ అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో